Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan దగ్గర ఒక మంచి గుణం ఉంటుంది. ఏంటి అంటే టక్కని దొరికిపోతూ ఉంటారు. అన్ని అబద్ధాలు మాట్లాడుతూ, సంబంధం లేని విషయాలు మాట్లాడుతూ టక్కని దొరికిపోతూ ఉంటారు. ఆ లక్షణం ఉంటుంది, టక్కని దొరికిపోయే లక్షణం. ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ నాన్నగారు నాస్తికుడు అంటారు, ఆ దీపాన్ని సిగరెట్ వెలిగించే వాళ్ళు అంటారు, వాళ్ళ నాన్నగారి మీద వాళ్ళ పెదనాన్న మీద కనిపించే కాల్చివేత ఉత్తర్వులు ఉంటే ఒకరు పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళి దాక్కున్నారు, ఇంకొకరు సైన్యంలోకి వెళ్ళి దాక్కున్నారు అంటారు. రకరకాలుగా. ఎప్పుడో 40 ఏళ్ళ కిందటే సైకిల్కి లైట్ లేదని చెప్పి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారంటారు. ఇంకోసారి రాంగ్ రూట్లోకి వచ్చా అంటారు. ఒకసారి ఏమో తెనాలిలో చదివినా, బాపట్ల చదివినా, ఒంగోలులో చదివినా, నెల్లూరులో చదివినా, ఈడ హెచ్ఈసి, ఆడ ఎంపీసీ, ఈడ సిఈసి, రకరకాలుగా. చివరికి భగత్ సింగ్ ఆత్మహత్య చేసుకొని చనిపోయాడని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఓ రేపటి వరకు కూడా ఈడ లిస్ట్ అనేది అయిపోదు. అలా పుసుక్కన దొరికిపోవడంలో ఓ తనకు ఒక మంచి సర్టిఫికేషన్ ఉంటుంది. తాజాగా కూడా చూసాం, Pawan Kalyan మీద వైసీపీ తరఫున పోటీ చేయబోతున్న వంగా గీత గారి గురించి మాట్లాడుతూ, ఆమె మన పార్టీ నుంచి రాజకీయాల్లోకి వచ్చారు, మళ్ళీ జనసేనలోకి రావాలని కోరుకుంటున్నాను అని. అంటే చూసే వాళ్ళకి ఏం కావాలి? ఆ ఫ్యాన్స్ ఏమో విజుల్లో కేకలేస్తారు, వాళ్ళకేమో అర్థం కాదు, పాపం అవగాహన ఉండదు, ఎంతో అరుస్తుంటారు. నేను ఇంతకు ముందే చెప్పా, ఆ పార్టీ కార్యాలయంలో కొందరిని ఏమన్నా డైలీ బేసిస్ ఏమైనా రిక్రూట్ చేసి పెట్టుకుంటారేమో, Pawan Kalyan ఏం మాట్లాడినా మీరు అరవాలరా బాబు అని చెప్పి రిక్రూట్ చేసి పెట్టుకుంటారేమో అని చెప్పి నాకు చాలాసార్లు డౌట్ వస్తుంది. నిజమా అబద్ధమా, బాధనా సంతోషమా, ఆవేదన ఆగ్రహమా ఆక్రందన, ఏం సంబంధం లేదు. వాళ్ళకి కేకలు ఎత్తుంటారు, చప్పట్లు కొడుతూ ఉంటారు. అది ఏం బ్యాచో తెలియదు, ఎట్లా ట్రైన్ చేయాలి. జూనియర్ ఆర్టిస్ట్లో ఏమో మరి చాలాసార్లు డౌట్ వస్తుంది నాకు. ఈ వంగా గీత గారు ప్రజారాజ్యం పార్టీ నుంచే రాజకీయాల్లోకి వచ్చారు అని చెప్పి ఆయన కమెంట్ చేసినప్పుడు కూడా మళ్ళీ అరుస్తున్నారు. మరి Pawan Kalyan అవగాహన చూడండి. ఈ పవన్ కళ్యాణ్కి అవగాహన మీదనే అరే ఎంత దారుణమైన అవగాహన ఉంది అని చెప్పి నెటిజన్లు కూడా పంచులు వేస్తూ ఉన్నారు. ఎందుకని వంగా గీత గారు 9లో వచ్చారు రాజకీయాల్లోకి, ప్రజారాజ్యం ద్వారా మాత్రమే ఎమ్మెల్యే అయ్యారు, అంతకుముందు రాజకీయాల్లో లేరా? ఎప్పుడు ఆమె 1989లోనే women and welfare regional chairperson చేశారు. ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ఆ రీజనల్ చైర్పర్సన్ చేశారు. తర్వాత 93లో తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. 94లో టికెట్ రాలేదని చెప్పి అదే పిఠాపురం నుండి ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత 96, 97 అప్పుడు ఈస్ట్ గోదావరి జిల్లా చైర్పర్సన్ చేశారు, జడ్పీ చైర్మన్ వంగా గీత గారు. తెలుగుదేశం పార్టీకి వైస్ ప్రెసిడెంట్ చేశారు. 2000 నుంచి 2006 వరకు రాజ్యసభ ఎంపీ చేశారు. అప్పుడు రాజ్యసభ కమిటీలో కానీ చాలా మెంబర్స్గా ఉన్నారు. రాజ్యసభ ఎంపీ చేశారు, అంతకుముందు జడ్పీ చైర్మన్ చేశారు. తర్వాత 2009లో పీఆర్పీలోకి వచ్చారు, పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేశారు.
ఈ విషయాలన్నీ తెలియక ఆయనేమో మాట్లాడతాడు, మన ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారంటారు. ఇటువంటివన్నీ దొరికి అసలు ఎందుకు సంబంధం లేకుండా అవగాహన లేకుండా మాట్లాడద్దు కదా అన్నది నెటిజన్లు చాలా లేవనెత్తుతూ అన్నారు. ఈయన చదువు లేవనెత్తుతూ అన్నారు, వంగా గీత గారి చదువుతో కంపేర్ చేస్తున్నారు అన్నింటినీ. ఈయన చదువు అని ఏం చెప్తాం, ఒకసారి ఎంపీసీ అంటాడు, ఒకసారి సిఈసి అంటాడు, ఒకసారి బైపీసీ అంటాడు, రకరకాలు మాట్లాడతారు. మరి ఏం గ్రూపు మనకే తెలుసు, చిరంజీవి గారికి తెలియాలి, లేదంటే నాగబాబు గారికి తెలియాలి, ఇంక మనం మీ వానికైనా తెలుస్తుంది. ఈయన చెప్పే ఇన్ఫర్మేషన్ ప్రకారం వెతుక్కుంటే ఒక ఇంటర్మీడియట్లోనే 5 గ్రూపులు చదివి ఉండాలి, అట్లా ఎవరు చేయరు కదా. సో ఆ విధంగా వంగా గీత గారి చదువు అయితే ఓపెన్ సీక్రెటే కదా, అంటే ఓపెన్ డయాస్ మీదే ఉంది కదా. సరే చదువుతో కంపారిజన్ ఎందుకు లేదు, ఇక్కడ ఆమె చదువు ఈయన ఎప్పుడు చదవాలి కదా. ఇట్లా రాజకీయాల్లాగానే వంగా గీత గారు ఎప్పుడు వచ్చారని అవగాహన లేదా, లేకుంటే కమెంట్ చేయడం ఎందుకని నెటిజన్లు ఎందుకు గట్టిగా చాకరీలోకి ఎత్తున్నారు.